శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీ గిరిజన కాలనీకి చెందిన శ్మశాన స్థలంను కొందరు ఆక్రమించడంతో ఖనన కార్యక్రమంలో ఇబ్బందులు ఎదుర్కొనేవారమని బాధిత ప్రజలు తెలిపారు. జిల్లా జడ్జి సహకారంతో ఎన్నో ఏళ్ల నుంచి ఎదుర్కొంటున్న సమస్యను వారం రోజుల్లో పరిష్కరించినందుకు జిల్లా జడ్జికి స్థానిక ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు.
ఇందుకూరుపేట మండలం డేవిస్పేట ఎస్టీ కాలనీ. మొన్న ఇటీవల నెల్లూరు జిల్లా జడ్జి మా కాలనీకి వచ్చారు. ఆయన వచ్చి మీ సమస్య లేదని అడిగితే మాకు అతి ముఖ్యమైన సమస్య శ్మశానం ఉంది మేడం. శ్మశానం మాది భూమి మధ్యలో ఉంది, పొలాల మధ్యలో. అది దాన్ని కొంతమంది కబ్జా చేసుకుంటా మా పా ఉండే కొన్ని తగ్గిపోతుందని చెప్పి మేము మేడం గారు కంప్లైంట్ ఇచ్చాము. మేడం గారు ఎంఆర్ఓని, సర్వేర్ని అందరినీ పంపించి దాన్ని సర్వే చేయమని చెప్పారు. మా పెద్దవాళ్ళు మాకు తెలిసింది చెప్పారు, రెండు ఎకరాల పద్నాలుగు సెంటు మాది శ్మశానం ఉందని అన్నారు. అది మేము వాళ్ళకి చెప్పాము. వాళ్ళు వచ్చి దీన్ని సర్వే చేసి ఇటీవలే దీన్ని చేస్తుంది సర్వే, మీకు ఎకరా తొంభై ఆరు సెంట్లు ఉంది, దానికి మేము కట్టుదిట్టమైన రాళ్ళు వేసి మీ హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి ఈరోజు వచ్చి సర్వే చేసి చెప్పేసిపోయారు.